ఇంకా మా అమ్మగారు అనేవారు, ఒరే ఆవిడ ముందు నేనే ఉట్రా అనేవారు. అత్తగారి గురించి చెబుతూ ఆవిడ ముందు నేనే ఉట్రా, మా అమ్మగారు చాలా గొప్ప ఆవిడరా అని చెప్పేది అత్తగారి గురించి కోడలు. నువ్వు చాలా క్రమశిక్షణగా ఉన్నావమ్మా, చాలా చురుగ్గా ఉన్నావంటే, ఒరే చురుకుదనం అంతా మా అమ్మదిరా, నాదే ఉందిరా అనేది. ఆ ఇంటికి రావడం వల్ల ఆవిడ దయవల్ల నాకు వచ్చిందమ్మా, అత్తగారి దయవల్ల నాదే ఉందిరా. నేను పదహారేళ్ళు పద్నాలుగేళ్లప్పుడు కాపురానికి వచ్చేసాను ఇక్కడికి, నన్ను పెంచింది ఆవిడేరా, కూతురు ఆవిడే. ఎందుకంటే మా అమ్మగారికి వాళ్ళ తల్లి రెండేళ్లకే చనిపోయింది. రెండేళ్ల వయసులో ఉండగానే తల్లి చనిపోయింది. మాకు అమ్మమ్మ ఎవరో మాకు తెలియదు, ఆవిడకే తెలియదు సరిగ్గా. ఆవిడకేదో చిన్నతనంలో ఇంచే పోయి ఏడెనిమిది ఏళ్ళు ఉన్నాయేమో అంతే, చనిపోయింది. అందుకని నాకు తల్లి లేదురా, మా నాన్న అలా పెళ్లి చేశారు, తొమ్మిదేళ్లకి పెళ్లి చేశారు, పద్నాలుగు ఏటో పదిహేను ఏటో కాపురానికి పంపారు. నాకు మా అత్తగారే తల్లమ్మ, ఆవిడ అలాగే చూసింది అని ఆవిడ గురించి చెప్పింది. మా ఇంట్లో మా జీవితంలో సుమారుగా మేము తొంభై ఏళ్ళుగా ఆవిడ బతుకున్న కాలంలో చూస్తే నాలుగంటే నాలుగింటికి లేవాల్సిందే, అనారోగ్యమైనా సరే, ఆదివారమైనా సరే, చలికాలమైనా సరే. వేడి నీళ్ళు సిద్ధంగా ఉంటే ఉంటే, లేకపోతే ఉండవు, పోసేసుకోవడమే, ఉన్న నీళ్ళేవో పోసేసుకోవడమే. సరిగ్గా ఐదున్నర అయ్యేసరికి స్నానం చేసి నాలుగున్నరకు బయటకు వచ్చేవాడు ఐదున్నర అయ్యేసరికి విష్ణు సహస్రం పారాయణ అయిపోవాలి, భగవద్గీత ఒక అధ్యాయం అయిపోవాలి. పద్దెనిమిది అధ్యాయాలు నోటుకొచ్చేవాడికి, మొత్తం పద్దెనిమిది ఏడు వందల శ్లోకాలు, రోజుకు అధ్యాయం. ప్రథమాధ్యాయకాండం ఆవుకొట్టాడు, విష్ణు సహస్రం చదవడం ఆవుకొట్టాడు. అయిపోయిన తర్వాత ఐదున్నర నుంచి ఇంకా గొడవ ఏమిటంటే పాలవాడు వచ్చాడా, పాలవాడు వచ్చాడా కాఫీ, లేకపోతే వాడుకో సహస్రం. అందుకని నేను అంటూ ఉండేవాడు సరదాగా, మా ఇంట్లో ఆరు గంటల కంటే ముందు పాల సముద్రంలో వాడికి సహస్రం, ఆరు గంటల తర్వాత పాలవాడికి సహస్రం అనేవాడిని. ఆరు కావడానికి ముందు పాల సముద్రంలో వాడికి సహస్రం, విష్ణు సహస్రం అయిపోయాక పాలవాడికి సహస్రం. వాడు రాలేదు, వాడు రాలేదు, వాడు రాడు. వచ్చిన తర్వాత ఏమో అన్నీ నీళ్ళే, అన్నీ నీళ్ళే, అయినా సరే వాడే మళ్ళీ చెరువు నీళ్లు అన్నం, చెరువు నీళ్ళు అయితే తాగడం ఎందుకు అంతే. ఈ మాటలు రోజు విని బాగుంది, ఇది ఒక సహస్రనామమ్మా అనేవాడిని. కానీ క్రమశిక్షణ అంతే. ఆరింటికి కాఫీ కూడా పడిపోవలసిందే, విష్ణు సహస్రంలాగే కాఫీ కూడా, లేకపోతే చికాకే. అదే అలవాటు. శ్రమయటంచును లేదు, చాలటంచును లేదు, రోటి పచ్చడి చేసి నోట పెట్ట. శారీరక శ్రమకి ఆ తరం వాళ్ళు ఎప్పుడూ జంకేవారు కాదండి. ఈవేళ మన అనారోగ్యాలన్నిటికీ ప్రధాన కారణం ఈ శారీరక శ్రమ లేకపోవడమే. ఆడా మొగ ఎవరికి లేదు. మన నుంచే మన పిల్లలు కూడా శారీరకంగా శ్రమ పడ్డాన్ని అలవాటు మానేశారు. మన నుంచే నేర్చుకుంటున్నారు వాళ్ళు. తల్లి కూర్చోవడం, వంగోవడం, పనిచేయడం, రోట్లో రుబ్బడం, బావి దగ్గర నీళ్లు తోడడం, బట్టలు ఉతకడం ఇవేమీ చూడలేదు వాళ్ళు. అది నొక్కడం, ఇది నొక్కడం, అది నొక్కడం, ఇది నొక్కడం చూశారు. వాళ్ళు కూడా చివరికి తల్లిదండ్రి పీక నొక్కుతున్నారు. అన్నీ నొక్కితే పనిచేస్తున్నాయిగా, వీళ్ళ నొక్కితే వీళ్ళు పనిచేస్తారు.
అంతేగాని ఇలా రుబ్బడం, తుడవడం, ఊడవడం, మొక్కలకి నీళ్లు పోయడం ఏమీ లేదు, బట్ట పిండడం ఏమీ లేదు, ఏ పని లేదు. అన్నిటికీ యంత్రాలు వచ్చాయి. శుభ్రంగా వంట కూడా రోజు వండక్కర్ లేకుండా వండేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ దాన్ని కాల్చుకు తినడం అంటారు. వా అదొకటి వచ్చింది మైక్రోవేవ్ అని. మనుషుల్ని కాల్చుకు తినడం కాదు, పదార్థాలు కూడా కాల్చుకు తినడమే. అది ఫ్రిడ్జ్లో పెట్టడం ఎందుకు, మళ్ళీ దాన్ని మైక్రోవేవ్లో పెట్టడం ఎందుకు? ఇదొక శని, అది అష్టమ శని. ఇది మామూలు శని, అది ఏలినాటి శని. ఈ ఫ్రిడ్జ్లో పెట్టకపోతే కాల్చుకు తినాల్సిన పనేం లేదు. దాన్ని ఈ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఒక అనారోగ్యం, దాన్ని మళ్ళీ మైక్రోవేవ్లో పెడితే ఇంకో అనారోగ్యం. నువ్వు కృత్రిమంగా కాల్చావు దాన్ని, అది వేడెక్కితే ఉపయోగం ఉండదు. నోటి కూరికే తగలని చురుగ్గా కాస్త వేడిగా అనిపిస్తుంది, లోపలికి వెళ్ళి మొత్తం అనారోగ్యమే చేస్తుంది. ఎందుకంటే బాగా పిడచకట్టేసింది, అది చిట్లం కట్టేసింది. ఇదివరకు కాల్చుకు తింటున్నాడు కాల్చుకు తింటున్నాడు అనేవారు, ఇదివరకు మనుషుల్ని కాల్చుకు తినేవారు, ఇప్పుడు పదార్థాన్ని కూడా కాల్చుకు తినడమే అలవాటు.